బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 72వ పాట. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దినక్రమాన దివ్య గుణంబులు దేవుడు ఇచ్చుచుండును. మనోవిచారము కూడదు నీకు. ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరవనవద్దు. కాలము సంపూర్ణంబుగా కాగా ఖచ్చితముగన్నియు నెరవేరును. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. నిత్యానందము సత్యానందము నీలో నేనే నా మరిచితి. అత్యానందము అగుపడుచుండెను ఆలోచించుచున్న కొలది. మనోవిచారము కూడదు నీకు. కోరవు నీకు కావలసినవి ఊరకునే నీకిచ్చెదను. ధారాళముగా ఇచ్చుటకు నా ధననిధి వస్తువులన్నీయుగలవు. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. నీరస పడకము, నీరస పడకము, నీవే నాస్తిగాదా. నా రక్తముతో సంపాదించితి నన్ను నీ ఆస్తిగా గైకొనుము. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. ఆనంద తైలముతో నేను అభిషేకించియున్నాను. స్థానము ప్రభు భోజనములు ప్రజలకు జరుపుట సరి అనుచున్నాను. మనోవిచారము కూడదు నీకు. నీకు కావలసినవి అడుగుము, నేను తప్పక ఇచ్చెదను. నీకు ఇచ్చుట నాకానందము, నీవు అడుగుట ముచ్చట నాకు. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. నీ కష్టములు నీ కోరికలు నా కొరకే అవియుండవుగా. లేకుండాగా చేసేదనప్పుడు లేడివలే గంతులు వేయుదవు. మనోవిచారము కూడదు నీకు. నీకవసరమైనవి కావలసిన నిఖిల వస్తువులు కాజ్ఞాపిద్దును. కాకుల కాజ్ఞ ఇచ్చి ఏలియాకు ఆకలి తీర్చలేదా? మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. సైకిళ్ళు, స్టీమర్లు, బండ్లు సంచారమునకు అవసరమా? లోకులు కోరిన ఎడల అవియు నీకవి సులువుగా లభించు. మనోవిచారము కూడదు నీకు. ఎండయు చలియు వానయు గాలియు ఏమీ చేయ నేరవు నిన్ను. తిండికి బాటకు భాషకు శుద్ధికి తిరగక ఏ కొదువైయుండదు. మనోవిచారము కూడదు నీకు. జంతువు పశువు పురుగు పక్షి జబ్బు ఏమియు చేయవు నీకు. సంతోషముతో నా సందేశము చాటుగా వియు చాటుచునుండును. మనోవిచారము కూడదు నీకు.
నీ బలహీనత తట్టు చూడక నా బలము తట్టదిగో చూడుము. నీ బలమునకు మించిన పనులు నా బలమే కదా చేయవలసెను. మనోవిచారము కూడదు నీకు. పాపివని నీకెవడు చెప్పును, పావానుడవయుండుగానే శాపమరణము రాదు నీకు. చావును చంపిన జీవము నేనే, మనోవిచారము కూడదు నీకు. నా రూపాలావణ్యములు నీ రూపాలావణ్యములగును. నా రక్తము ప్రతి నిమిషము నీలో ధారగా ప్రవహించును, అది జీవము. మనోవిచారము కూడదు నీకు. నేను నీ కొరకు నీ యొద్ద లేనప్పుడు ఉన్నాను. నేను కలుగ చేసిన సృష్టిలో నుండుట నాకిష్టముగాదా? మనోవిచారము కూడదు నీకు. నా దూతలు పరలోకపు శుద్ధులు, నరలోకమునందలి విశ్వాసులు నాదరి నిలిచి నీ కొరకు నన్ను ప్రార్థిద్దురు. ఏమీ భయము, మనోవిచారము కూడదు నీకు. శత్రువులు ప్రతీకాదులు నా సన్నిధి లోనికి వచ్చినవి స్తోత్రము చేయుము. అప్పుడవి ధూళి ధూళి క్రింద నెగురగొట్టవేదును. మనోవిచారము కూడదు నీకు. నీ హాస్యవార్తకు జడియకము, నిన్నది ఏమీ చేయగలదు? నా హస్తము తోడైయుండగా దేహము ఆత్మ స్థిరముగా నుండును.
మనోవిచారము కూడదు నీకు. శత్రువు పటలము కన్నా నీ సైనికులే ఎక్కువ మంది. నేత్రాలే తెరువ బడిన ఎలీషా నిజ సేవకుని వలె చూదువు. మనోవిచారము కూడదు నీకు. ఇది వరలో ఎవ్వరును నాపై ఎదురు ప్రశ్నలు వేయను లేదు. ఇది వరలో నిర్భయముగా చనువుగా నెవరును సలహా నీయను లేదు. మనోవిచారము కూడదు నీకు. నిన్నెవరైనను ఏమి అన్నను నేను ఊరుకొందునా? నన్నన్నట్లే భావించుకొని నరులకు తీర్పు విధింపానా? మనోవిచారము కూడదు నీకు. ఎవరేమియు నిన్నన్నా నీవు ఏమియు అనకు, బెదరకు, వినకు. అవి విని ప్రార్థించుము, క్షమించుము, ఆశీర్వాదము మనసున. మనోవిచారము కూడదు నీకు. పగవారి యత్నములు చూచి పకపక నవ్వుచుండుము. తెగ నరికినది నీలో ఉన్నది లేము వాడుము శూరుని వలనే. మనోవిచారము కూడదు నీకు. పగవారు హాని చేయుటకై పట్టుకొందురు, అయినను నీవు ఎగిరిపోదువు గనుక వారు ఏమియు చేయలేరు నిన్ను. మనోవిచారము కూడదు నీకు.
వెలుగుదూతవలె సైతాను కలలో మాట్లాడును, పలుకును రూపన బట్టి అతనిని పారదోలుము పారిపోవును. మనోవిచారము కూడదు నీకు. సాతానును మృత్యువును పాపాశాపాందులను గెలిచితిని. నా తర్వాత వీటిని గెల్వ నా సభకు సత్తువనిచితిని. మనోవిచారము కూడదు నీకు. నీకు తెలియకుండా నేను నేలన పడవేయును సైతాను. ఆ కార్యంబు నీ అపరాధ మయ్యుండాదు క్షమీదును నేను. మనోవిచారము కూడదు నీకు. మరలా స్థితి తట్టు నీవు మరలా రాదు మరిలిన ఎడల. బురదను కడిగిన జీవి మరల బురదను పొరిలిన దుస్థితి అబ్బును. మనోవిచారము కూడదు నీకు. పేతురు పడిన తనకు తెలియదు కోత వినబడి కోడి కుయ్యగా నా తట్టు చూచి విలపించేను. ఆ తరుణమందే క్షమించితి. మనోవిచారము కూడదు నీకు. అవి విశ్వాసులతో అత్తయ్యుండకము, అది నీకెంతయు అపాయము. అవి రుజువులతో వివరించినను ఎంత చెప్పినను నమ్మనే నమ్మరు. మనోవిచారము కూడదు నీకు. వివేదములైన చెడుగులు మానివేయుచు నడుచుకొనవలెను. ఎవరైనా నన్ను మాత్రము ఆశ ఇంచిన మోక్షములో చేర్చుదును.
మనోవిచారము కూడదు నీకు. నా మాటలు గల బైబులు చెప్పిన నడుచూచు మాదిరి చూపుము. ఏ మానవుని కైనను సరియే ఎంత అయినను బోధించుము. మనోవిచారము కూడదు నీకు.